షాపుల వల్ల, బెల్ట్ షాపులు అని అంటారు బయటికి, కానీ ఈ బ్రాందీ షాపుల వల్ల తాగడం వల్ల చచ్చిపోతారు. ఈ సావులకు అబ్కారీ శాఖ బాధ్యులు, ఈ అర్ధాంతర చావుకు ఆరోగ్య శాఖ బాధ్యులు అని వాళ్ళని బాధ్యులు చేసేటోళ్ళు ఉండాలి. ఈ హాస్పిటల్లో ఈ సౌకర్యాలు లేవని ఆ శవాన్ని పట్టుకొని హాస్పిటల్ ముంగడ ధర్నా చేస్తారు.
దేఖ దేఖ
కానీ దీనికి కారణమైన వాళ్ళందరికీ అందరికీ వైర్ కనెక్షన్ ఇచ్చి స్విచ్ నువ్వే, కరెంటు నువ్వే, జనరేటర్ స్విచ్ చేయడం కదా. అంటే ఇక గంట తర్వాత భోజనం ఉంటుందని ఇంటి ఇస్తుంది ఒకవైపు.
బైరి నరసింహ గారి వీడియోలు చూస్తూ చాలా కొన్ని బాధపడిన సంఘటనలు, సంతోషపడిన సంఘటనలు, అటువంటి వ్యక్తి సడన్గా మా మధ్యకు రావడం చాలా సంతోషకరం. వారిని ప్రేమపూర్వకంగా మా ప్రాంతానికి ఆహ్వానిస్తున్నాం. వచ్చినప్పటి నుంచి గడిచిన ఒక గంట గంటన్నరలో అనేక విషయాలపైన తాను మమ్మల్ని మార్గనిర్దేశం నిర్దేశం చేసి తను చేస్తున్న శ్రమ అనుకోకుండా సమాజాన్ని చైతన్యపరచడానికి ఏ స్థాయిలో ఏ స్థితిలోనైనా కలుపుకొని పోవాలి అనే ఒక మాట చాలా ఆహ్వానించదగింది. కాబట్టి వారిని స్వాగతిస్తున్నాం ఈ యొక్క జహీరాబాద్ ప్రాంతానికి.
సంతోష్
జై భీమ్, జై ఇన్సాన్. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు డాక్టర్ బైరి నరేష్ గారికి, బైరి అచ్యుత్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అన్న జహీరాబాద్కి మా సంగారెడ్డి జిల్లాకు రావడం ఎంతో ఆనందకర విషయం. అన్న మాకు చాలా విషయాలు చెప్పారు. అలాగే మా కర్తవ్యము ఏమేమి చేయాలో అవన్నీ మళ్ళీ గుర్తు చేస్తూ చేశారు. చాలా అన్నగారి సమయం, విలువైన సమయం మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
జై భీమ్, జై జై ఇన్సాన్, మూఢనమ్మకాలు నశించాలి, విజ్ఞానం వర్ధిల్లాలి, నిర్మూలిద్దాం మతాన్ని, కులాన్ని, మూఢనమ్మకాలని,
జై భీమ్, జై ఇన్సాన్. నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దేవుళ్ళు, దయ్యాలు, మంత్రాలు, తంత్రాలు నమ్మొద్దు మూఢ విశ్వాసాలని.
లేనే లేవు, లేనే లేవు, నమ్మొద్దు, నమ్మొద్దు.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు సంగారెడ్డి జిల్లా కర్ణాటక బార్డర్లో ఉండేటువంటి ఒక పెద్ద పట్టణము జహీరాబాదు. ఎంతో చారిత్రక నేపథ్యము, అలాగే కార్మిక కర్షకులకు కేంద్రము, సహజ సంపదకి వనరులకి కేంద్రము, బుద్ధిజీవులకి కేంద్రం. మరి ఈ ప్రాంతం బార్డర్లో ఉండి భిన్న సంస్కృతులను కలిగిన ఈ ప్రాంతానికి గతంలో చాలాసార్లు వచ్చాను. కానీ అప్పుడు విద్యా సంస్థలకే వచ్చాను నేను. కానీ ఈసారి ప్రజా సంఘాల దగ్గరికి, ప్రజల దగ్గరికి, ఇక్కడున్న మా నాయకుల దగ్గరికి రావడం జరిగింది. ఇంత సుదూర ప్రాంతాల్లో నుంచి మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో, అలాగే హేతువాద, మానవవాద, నాస్తికోద్యమంలో అశోక్ అన్న కుటుంబం, అలాగే సంతోష్ కుటుంబం, రావణన్న, అలాగే నర్సన్న, అందరూ ఒకరు ఇద్దరు అని కాదు, అందరూ తరచూ అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. మరి సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడులో మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని స్థాపించిన తర్వాత మొదటిసారి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు దాదాపు రాత్రి అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. ఈ సమయంలో కూడా ఒక ఇరవై మంది మేము కూడా మీలాంటి ఆలోచన ఉన్న వాళ్ళమే, బాబాసాహెబ్, బుద్ధుడు, పూలే, పెరియార్ దారిలో నడవాల్సిన అవసరం ఉందని గుర్తిస్తూ వాళ్ళ వాళ్ళ సంఘాల గురించి, అలాగే వాళ్ళు ఈ ప్రాంతంలో చేస్తున్న పోరాటాల గురించి వివరించడం నాకెంతో స్ఫూర్తినిచ్చాయి. ఇక మీదట తరచూ ఈ ప్రాంతానికి వస్తానని జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సంతోషు ఇక్కడ ఉన్న అన్ని సంఘాలను కలుపుకుపోతూ ఆ యువతని ముందుంచి ముందుకు సాగుతారని ఈ సందర్భంగా కోరుతూ ప్రేమగా ఇంటికి ఆహ్వానించిన అశోక్ అన్నని ఓట్ ఆఫ్ thanks చెప్పి ముగించాల్సిందిగా కోరుతున్నాను.
సార్, ఈరోజు వాస్తవానికి నాలుగైదు సంవత్సరాల నుంచి బైరి నరేష్ అన్న గారిని మా గృహానికి ఆహ్వానించి ఇక్కడున్న మా సహోదరులు అయినటువంటి సామాజిక ఉద్యమకారులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళందరి మధ్యలో అన్నగారి ఈ ద్వారా సమాచారాన్ని, సామాజిక అవగాహనతో కూడుకున్నట్టు సమాచారాన్ని ఇప్పించాలని చాలా ఆశపడ్డాను. కానీ ఈరోజు అనుకోకుండా రావడం చాలా సంతోషకరం. అందుకు డాక్టర్ బైరి నరేష్ అన్న గారికి ఎంఎన్ఎస్ జాతీయ అధ్యక్షులు, అలాగే సోదరులు అచ్యుత్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మా గృహానికి డాక్టర్ బైరి నరేష్ అన్న ద్వారా మా గృహానికి వచ్చినటువంటి స్థానిక మా సహోదరులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇలాగే మనందరి మధ్యలో స్నేహభావాలు కలుపుకొని ఉంటూ సమాజానికి ఎంతో కొంత సమయాన్ని ఇచ్చి మానవ సంబంధాలను మెరుగుపరిచేందుకు కృషి చేయాలని, సహకరించాలని అందరినీ కోరుతూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి తెలుపుతూ అందరికీ జై భీమ్, జై హింద్ సార్.
Jai Bhim. This is for you.